రాజ్యసభ ఎన్నికల్లో ఓడిపోతామన్న భయంతో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చట్ట విరుద్ధంగా అనేక చర్యలకు పాల్పడుతూ ఈరోజు శాసనసభ సహజ న్యాయ సూత్రాలనే పాత్ర వేసే రీతిలో దుర్మార్గంగా తన రాజకీయ ప్రలోభాల కోసం ఏదైతే కొంతమంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వెయ్యాలా అన్న దురుద్దేశంతో జరుగుతున్నటువంటి ఈ డ్రామా రాష్ట్ర ప్రజలే కాదు ప్రపంచంలో ఉండే కోట్లాది ప్రజలకు కూడా తెలుసు మాకు నోటీసులు పంపించారు ఆశ్చర్యం ఏమిటంటే వారు ఇచ్చిన నోటీసుల్లో కొన్నైతే ఫిజికల్గా చేతికి కూడా జరం పరిస్థితి వాట్సాపుల్లో వచ్చిన పరిస్థితి అయినా మేము చట్టం మీద గౌరవంతో చట్టాలు చేసేది శాసనసభ చట్టాన్ని గౌరవిస్తుంది శాసనసభ స్పీకర్ గారి మీద గౌరవంతో మేము పద్ధతిగా వివరణ ఇచ్చాం మాకు నాలుగు వారాల సమయం కావాలి ఆ యొక్క మీరు ఇచ్చినటువంటి ఏదైతే మా మీద చేసినటువంటి ఆరోపణలు ఉన్నాయో వాటికి ఆధారాలు కావాలి మీరు ఆధారాలు చూపించాలి ఇది ఒక విధానం అని స్పష్టంగా చెప్పడం జరిగింది కానీ అదేది లేకుండా సమయం కూడా ఇవ్వకుండా ఈరోజు నేరుగా మీరు విచారణకు రావాలా అని ఆదేశించిన పరిస్థితి అయినా చట్టం మీద గౌరవంతో చట్ట సభల్లో గౌరవంతో చట్ట సభలంటే చట్టాలను చేసే సభలు ఆ చట్టాలు చేసుకునే సభలు చట్టాలను కాపాడుకుంటాయి అన్న విశ్వాసంతో స్పీకర్ గారి మీద గౌరవంతో మేము అందరం కూడా నేరుగా హాజరు కావాలంటే రావడం జరిగింది అక్కడికి వచ్చిన తర్వాత మేము గతంలో లేఖల ద్వారా ఏ విధంగా అడిగాము అవన్నీ కూడా అడిగాం మాకు సమయం కావాలా అదేవిధంగా మా మీద ఎవరైతే ఆరోపణలు చేశారో వారు ఏం ఆరోపణలు చేశారు అని మీరు చెప్తున్నారు కానీ దానికి ఆధారాలు కూడా మీరు ఇవ్వాలంటే సమాధానము చెప్పలేనటువంటి పరిస్థితి అలా కాకుండా మాకు సమయం ఇవ్వము ఖచ్చితంగా ఈరోజే మీ వాదన చెప్పాలంటే మా మీద మీరు ఏ ఆరోపణలు చేశారో ఆరోపణలకి మీరు ఆధారాలు చూపించకుండా సమాధానం చెప్పాలంటే ఎలా సమాధానం చెప్పాలని చెప్పని అడిగినటువంటి పరిస్థితి దానికి కూడా స్పందించిన విధానం స్పీకర్ గారైనా అసెంబ్లీ సెక్రటరీ గారైనా అయితే ఈ సందర్భంగా నాకు స్పష్టంగా అర్థమైంది ఒకటే స్పీకర్ గారు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెద్దల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే ముందస్తుగానే ఓ నిర్ణయం తీసుకుని ఓ తంతులా ఓ డ్రామాలా దీన్ని నడిపించబోతున్నారు తప్ప చట్ట పరిధిలో ఇవి జరగటం లేదు రాజ్యాంగ నిబంధనలకి లోబడి ఇది జరగటం లేదు సహజ న్యాయ సూత్రాలకి భిన్నంగా ఇది జరుగుతుంది అని స్పష్టంగా అర్థమైన పరిస్థితి ఆఖరికి ఒక అడుగు మేవే వెనక్కి తగ్గి మా యొక్క సమాధానాలన్నీ కూడా ఏదైతే వ్రాతపూర్వకంగా రాసి అది ఇచ్చినప్పుడు స్పీకర్ గారు తీసుకున్నారు తీసుకున్న తర్వాత దానికి అక్రానిమిట్ అడిగాం రసీదు అడిగాం విలేకరులు అడుగుతూ ఉన్న అందరినీ కూడా సుప్రీం కోర్టా హైకోర్ట మేజిస్ట్రేట్ కోర్టా తేడా లేకుండా ఎంఆర్ఓ ఆఫీసా కలెక్టర్ ఆఫీసా పోలీస్ స్టేషన్ ఎస్పీ ఆఫీస్ తేడా లేకుండా ఎక్కడైనా సరే మనం రాతపూర్వకంగా అందిస్తే దానికి అక్నాలజ్మెంట్ ఏదైతే రసీదు మనకి ఇవ్వటం అనేది పద్ధతి దాన్ని కూడా ఉల్లంఘించి స్పీకర్ గారు ఇవ్వను అనే పరిస్థితి ఇక ఇవ్వను అన్నప్పుడు అడిగిన సెక్రటరీ గారిని సెక్రటరీ గారు మీరు రాజ్యసభలో చాలా పెద్ద ఎత్తున సేవలు చేశారంట మీ సేవలకి మెచ్చుకొని రాజ్యసభలో మీరు ఆ యొక్క చట్టాలని అమలు చేసిన తీరు న్యాయ సూత్రాలు పాటించిన తీరుకు నచ్చి మెచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మిమ్మల్ని ప్రత్యేకంగా తీసుకొచ్చింది కదా రాజ్యసభలో ఉన్నత స్థానంలో పనిచేసినటువంటి మీరు కూడా ఈరోజు మేము లెటర్ ఇచ్చి మేము ఏమడుగుతున్నాం రసీదు అడుగుతున్నాం కోట్లాది మంది ప్రజానీకాన్ని ప్రియ పత్రికా విలేకరులని నాదొక ప్రశ్న నాదొక అభ్యర్థన మీరు న్యాయం చెప్పండి మేము రాతపూర్వకంగా సమాధానం ఇచ్చి మేము ఇచ్చిన సమాధానంకి రసీదు అడిగితే రసీదు కూడా ఇవ్వమంటే ఇక చట్టాల మీద గౌరవం సామాన్యులకు ఎలా వస్తుంది సాక్షాత్తు స్పీకర్ గారి సమక్షంలోనే స్పీకర్ గారే సెక్రటరీ గారే మేము రసీదు ఇవ్వము అంటే ఇది ఎంతో నేను ఆలోచన చేయండి అందుకే మాకు అర్థమైంది స్పీకర్ గారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకి ముందస్తుగానే ఒక నిర్ణయం తీసుకొని సహజ న్యాయ సూత్రాలని భారత రాజ్యాంగ విలువల్ని శాసనసభ సాంప్రదాయాన్ని కాలరిస్తూ కాలరాస్తూ ముందస్తుగానే ఓ నిర్ణయం తీసుకున్నారు ఇక మాకుండే మార్గం రెండే రెండు ఒకటి కోర్టులు రెండు ప్రజా కోర్టు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇంత అడ్డగోలుగా శాసనసభ నియమావళిని ఉల్లంఘిస్తూ చట్టాలే ఉల్లంఘిస్తూ దుర్మార్గంగా ప్రవర్తిస్తున్న తీరుకు నిరసనగా కోర్టులను ఆశ్రయిస్తాం అదేవిధంగా ప్రజా కోర్టుల్లో ఎండగడతాం అన్నిటికీ మించి భారతదేశ పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజా కోర్టులే అంతిమం ప్రజలే న్యాయ నిర్ణేతలు కాబట్టి అటు కోర్టుల్లో ప్రజా కోర్టుల్లో రెండిట్లో కూడా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వ్యవహార శైలిని ఎండగడతామని తెలియచేస్తుంది రాజ్యాంగ బద్దంలో ఉన్న స్పీకర్ గారే ఎవరో కాదంటే స్పీకర్ గారు కూడా తాను స్పీకర్ కాకముందు ఓ పార్టీ శాసనసభ్యుడే ఆ విషయం మీకు తెలియదేం కాదు మరి నిజంగా స్పీకర్ గారు బద్ద పదవిలో ఉండి వ్యవహరించి ఉంటే వెరీ సింపుల్ క్వశ్చన్ మీకు నాకు రాతపూర్వకంగా మేము జవాబు ఇస్తే దానికి రసీదు కూడా ఇవ్వనంటే ఎవరి ప్రోద్బల మేరకు చేస్తున్నారు లేదు స్పీకర్ గారు నేనే చేస్తున్నానంటే అది వారు సమాధానం చెప్పాలా నా కాడ సమాధానం లేదు నాకుండి అనుమానం మీకు చెప్పా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలతో చేస్తున్నారని కాదయ్యా జగన్ గారు ఆదేశాలతో కాదు నాకై నేనే స్వచ్ఛందంగా చేస్తున్నా అని స్పీకర్ గారిని చెప్పని చెప్పండి అది జగన్మోహన్ రెడ్డి గారు సీతారాం గారు తెలుసుకోవాలా బయట నేను వినేది కూడా తమ్మినేని సీతారాం గారికి టిక్కెట్ లేదు అని చెప్తున్నారు కానీ వారి టిక్కెట్ రావాలని నేనైతే కోరుకుంటున్నా ఎందుకంటే అమ్మా గడువు అంటే కాదమ్మా ఒక్క నిమిషం తల్లి ఒక్క నిమిషం తల్లి గడువు అంటే గడువు అంటే ప్రసాద్ రాజు గడువు జగన్ గారి గడువు అయ్యా గడువులు అంటే గడువులకి ఒక ప్రొసీజర్ ఉందమ్మా ఒక పద్ధతి ఉందమ్మా నా మీద ఆరోపణలు చేసావు ఈరోజు మీకు తెలుసు ఆల్రెడీ దాదాపు పద్నాలుగు పదిహేను నెలలుగా మేము దూరంగా ఉన్నాం మీకు తెలుసు ఆ విషయం ఆ రోజు ఏమీ లేని ఈరోజు హఠాత్తుగా వచ్చాయంటే అంటే దేనికి వచ్చాయి రాజ్యసభ ఎన్నికల్లో ఓడిపోతా ఉన్న భయం మరికొంతమంది ఎమ్మెల్యేలని భయపెట్టాలని తప్ప మరొకటి కాదు ఒక్కరు వన్ బయట అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత మీకు అక్కాడు ఉందమ్మా మీకు అక్కాడు ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నన్ను సస్పెండ్ చేసిన తర్వాత నాకు మాట్లాడే స్వేచ్ఛ నాకు ఉంటుంది చట్టపరంగా చట్టపరంగా జరగాల్సిందే అలా కాకుండా మీరు రాజకీయంగా అడిగారు ఎన్టీవీ పరంగా రాజకీయంగా అదేనం అదేనం అది వారు అడిగింది వారు అడిగింది వారు అడిగింది ఎన్టీవీ పరంగా మీరు అడిగారు ఎందుకంటే ఆ మాట నేను చెప్పుకుంటే మిగతా మీడియాలో ఏవి లేక అర్థం కాదు కదమ్మా మీరు ఎన్టీవీ గతల్లి నేను కాదన్నలా కదా నేను తప్పనులే కదా వారు చెప్పిన వ్యాఖ్యలు వారు చెప్పిన వ్యాఖ్యల్ని ఎన్టీవీ పరంగా మీరు అడిగారు నేనేం చెప్తానంటే మమ్మల్ని సస్పెండ్ చేసి ఎంతకాలం అయింది ఏడాది దాటింది మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి మేము ఏం మాట్లాడాలా ఎలా మాట్లాడాలా కూర్చోవాలన్నా లేయాలనా మీరెవరని మా చెప్పేదానికి చెప్పండి సార్ అయినటువంటి వన్ బై వన్ అమ్మా వన్ బై వన్ వన్ బై వన్ సస్పెండ్ అయినటువంటి మీ మీద అర్హత వేటబడే రూల్స్ ఉన్నాయి డిస్క్వాలిఫికేషన్ రూల్స్ ఉన్నాయి సార్ అలాంటి ఏ పార్టీకి చెందకుండా పోతారు కదా ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ ఇచ్చారు ఇప్పుడు అనర్హత వేటు పార్టీ మారినారనే అనే ప్రశ్న వస్తుందా మీకు వర్తిస్తుందా ఖచ్చితంగా మీరు మంచి ప్రశ్న అడిగారు కానీ దీనికి సహజ న్యాయ సూత్రాలకి పద్ధతిగా పోయేటట్లుంటే ఇలాంటి ప్రశ్నలకి వారి జవాబులు ఇస్తారు ముందే చెప్పా ముందస్తు నిర్ణయం వాళ్ళు తీసుకున్నారని మాకుండే అవకాశాలు ఏమిటి రెండు ఒకటి కోర్టులు రెండు ప్రజా కోర్టులు అక్కడ తెచ్చుకుంటారు స్పీకర్ గారు నిర్ణయం ప్రకటించిన తర్వాత స్పీకర్ గారి దగ్గర జరిగిన సంభాషణ అంతా పదంటూ పదం మీకు చెప్పడం జరిగింది మాకుండే అనుమానం మాకు మీకు చెప్పడం జరిగింది మరి వీటిని కాదని స్పీకర్ గారు ఇంకా కాస్త పది అడుగులు ముందుకేసి నిర్ణయం తీసుకుంటే ఆ రోజు ఖచ్చితంగా స్పీకర్ గారి మీద నాకు ఎలాంటి నమ్మకం ఉందో మీ అందరికీ స్పష్టంగా తెలియజేస్తాను సార్ మన సాక్షి సార్ సాక్షి తెలుసు సతీష్ గారు ఎక్కడ కోర్టులో అవును మాకు సమయం మేము సమయం అడిగాము వాళ్ళు సమయం ఇవ్వలేదు అదేనండి సమయం ఇవ్వలేదు ఇవ్వనప్పుడు ఆకద్దాకా వెయిట్ చేయం కదండి అంటే మీకు సమస్య వస్తుందండి ఎవరు ఒక అడిగిపోతారు ఆ నమ్మకం ఉంటే ఎమ్ఆర్ఓ చేస్తాడు అనుకుంటారు ఎంఆర్ఓ చూస్తాను చేస్తాను చూస్తాను చేస్తానని గమ్ముండరు కదా ఆర్థిక అడుగు పోతారు కదా తప్పలేదు కదా దాన్ని కూడా తప్పు అంటే సాక్షి సతీష్ గారు అదేనండి అదే నమ్మకం ఉంది కాబట్టే వచ్చాం నమ్మకం ఉంది కాబట్టే వచ్చామండి సాక్షి సతీష్ గారు నమ్మకం అవునండి మేము అడిగాం మేము మొట్టమొదట వారు మాకు లేఖ ఇచ్చారు ఆరు మేము కోర్టుకు పోలేదే కోర్టుకు బాగలేదే వివరణ ఇచ్చావు సమయం కావాల సార్ అని అడిగావు మళ్ళీ ఇచ్చారు మళ్ళీ లే అడిగాం సార్ మేము అడిగిన సమయం ఇది కాదు అర్థం చేసుకోండి అని చెప్పని వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి ఓహో సహజ న్యాయ సూత్రాలు భిన్నంగా జరుగుతుందని కోర్టుకు పోవటం తప్పు కాదు కదా భారతీయుడుగా అటక్ నుంచి కటక్ దాకా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన సువిశాల భారత పవిత్ర పుణ్యదేశంలో భారతీయుడిగా పుట్టిం ప్రతి ఒక్కడు రాజ్యాంగం మీద నమ్మకుండా ప్రతి ఒక్కరు కోర్టుకు పోవటం మామూలే కదా ముఖ్యమంత్రులైనా మంత్రులైనా ప్రధానమంత్రులైనా కోర్టుకు పోతున్నాయి కదా దాంట్లో ఏం తేడా లేదు కదా అది సాక్షి సతీష్ వన్ బై వన్ వన్ బై వన్ అమ్మా వన్ బై అమ్మా ఒకటి అర్థం చేసుకో ఒకటి అర్థం చేసుకుంటు మీరు ఎంతసేపు అడిగినా ఎర్రటి ఎండ పైన ఎండ మీకు నాకు నెత్తిన మండ కాళ్ళు కాల అయినా

సాక్షి సతీష్ గారు ఖచ్చితంగా అండి ఖచ్చితంగా అండి ఖచ్చితంగా ఖచ్చితంగా దాంట్లో ఏం తేడా లేదండి దాంట్లో ఏం తేడా లేదండి వల్లభు నేను వంశీ గారు మద్దాలి గిరి గారు కరణం వెంకటేష్ గారు వాసుమల్లి వెంకటేష్ గారు నేను లేదండి నేను కాదనిలేదండి మీరు అన్నారు కదా కరణం వెంకటేష్ గారు కరణం బలరాం గారు నలుగురు శాసనసభ్యులు ఎట్లండి మనం చేస్తే మాత్రం అది పవిత్రం అమ్మ ఒక్క ఒక్క వాళ్ళు చేస్తే అపవిత్రం ఒకటి మళ్ళీ చెప్తున్నా మేము గౌరవిస్తున్నాం పాయింట్ సాక్షి సదీఆర్ పాయింట్ మిస్ అవుతున్నారు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత అమ్మా రహనమ్మా ఎన్టీవీ రహనమ్మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత మీరు మమ్మల్ని ప్రశ్నించే మీరంటే మీరుగా సతీష్ గారు సాక్షి సతీష్ గారు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మీకు అడిగి అర్హత లేదు అని చెప్తున్నా చెప్తాలి లేదు నుంచి టీవీ నైన్ సార్ టీవీ నైన్ మీరు మూడు ప్రశ్నలు అయిపోయినాయి అక్కడ మూడిచ్చి ఎందుకంటే బ్యాలెన్స్ చేద్దాం నెల రోజుల సమయం కావాలి అడిగావమ్మా మా మీద కొన్ని ఆరోపణలు చేశారమ్మా కొన్ని ఆధారాలు ఇచ్చారమ్మా ఆ సీడీ ఓపెన్ కావటం లేదయ్యా మెటీరియల్ ఏం లేదయ్యా ఇప్పుడు మీ సమక్షంలో ఒరిజినల్ సీడీలు ఇవ్వండి బయటకు వెళ్ళి కావాలంటే ప్రశ్న అంతా పిలుద్దాము టీవీ పెడదాము సీడీ ఓపెన్ చేద్దాము అని కూడా చెప్పాము అని కూడా చెప్పాము ఇంతకంటే ఇంతకంటే పద్ధతైన మనుషులు ఇంతకంటే పద్ధతిగా ఉండే ఎమ్మెల్యేలు ఎడుంటారు తల్లి మళ్ళీ అడుగుతున్నానమ్మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత రాజకీయంగా మా ప్రసంగాలకి మా అడుగులకి ఎవరికి చౌక్ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత మేము స్వేచ్ఛ జీవులము స్వేచ్ఛ జీవులమే ఒక ఆంధ్రప్రదేశ్ రాజ్యాంగం కాదమ్మా ఇది భారతదేశం రాజ్యాంగం భారతదేశంలో చాలా పార్టీలు ఉన్నాయి చాలా ప్రభుత్వాలు ఉన్నాయి చాలా ప్రతిపక్షాలు ఉన్నాయి అటు మళ్ళీ చెప్తున్నాం మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత మేము ఎలా అడుగులు వేయాలా మాకు మీరు చెప్పాల్సిన అవసరం లేదు మీరంటే మీరు కాదమ్మా అక్కడ స్పీకర్ గారిని ఫస్ట్ మాకు లెటర్ ఇచ్చినప్పుడే మేము స్పీకర్ గారిని అడిగామమ్మా మాకు నాలుగు వారాలు సమయం కావాలా అని చెప్పాను వెంటనే పంపించారు కాదు వారం అని చెప్పండి కాదు మాకు నాలుగు వారాలు కావాలని అడిగాం వెంటనే లెటర్ పంపించారు ఈసారి లెటర్లో ఏమి ఇచ్చారు ఆ సమయం లేదు హాజరు కాండి అర్జెంటుగా ఉన్నారు ఈరోజు మేము కూడా సతీష్ గారు మేము కూడా నిజంగా హాజరు కాకూడదు అనుకుంటే హెల్త్ గ్రౌండ్స్ హెల్త్ గ్రౌండ్స్ పెట్టి హాజరు కాకుండా ఉండొచ్చు కానీ స్పీకర్ గారు పిలిచారంటే రాతపూర్వకంగా వారు మాకు న్యాయం చేయలేకపోయినా ముఖాముఖి నేరుగా న్యాయం చేస్తారు ఎందుకంటే స్పీకర్ గారిది కవితాత్మక హృదయం కాబట్టి వారు నేరుగా న్యాయం చేస్తారన్న ఉద్దేశంతో గౌరవం కూర్చోవమ్మా రావటం కూడా మీరు తబ్బడితే తల్లి ఎంతవరకు న్యాయం తల్లి ముందే ప్రతిపక్షాలమే ప్రతిపక్షాలమే ముందే సతీష్ గారు ఒక్క ఒక్క టన్నా ఒక్క టన్నా సాయంత్రం చూపిస్తారా మీరు ఒక్కటన్నా సాక్షిని చూపిస్తారు నన్ను సాయంత్రం చూపిస్తారు కదా చెప్పండి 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 నాలుగున్నర సంవత్సరం ముందే చాలా మంది ఎమ్మెల్యేలు సార్ అప్పుడు సార్ స్పీకర్ గారు నాలుగేళ్ల ముందు కొంతమంది సార్ మూడేళ్ల ముందు కొంతమంది సార్ నేను కాదనిలేదు సార్ కొత్త సంప్రదాయాలే సార్ మేము స్వాగతిస్తున్నాం సార్ అభినందిస్తున్నాం సార్ చట్టబద్ధంగా జమని చెప్తున్నాం సార్ చట్టబద్ధంగా జమని చెప్తున్నారు సార్ స్పీకర్ స్థానంలో ఉన్న వ్యక్తి ఖచ్చితంగా న్యాయ సూత్రాలకి అనుగుణంగా పనిచేయాలా అది చేయమనే చెప్తున్నాం సార్ అంత వచ్చింది సార్ ఇప్పుడు పాపం నాలుగేళ్లుగా మూడున్నర ఏళ్లుగా లేనటువంటి ఈ రోజుకే ఈ రోజే పాపం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యాంగ నిబంధనల మీద న్యాయ సూత్రాల మీద పార్టీ ప్రేమింపుల మీద ఇంత ప్రేమ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు సార్ ఎందుకు ఇచ్చారు తెలియదమ్మా ఎందుకు ఇచ్చారు మీ దీన్ని నాకంటే స్పీకర్ గారు బాగా చెప్తారు స్పీకర్ గారు బాగా చెప్తారు నన్ను సస్పెండ్ చేయక ముందు నన్ను సస్పెండ్ ముందు నేను ఎక్కడ మాట్లాడలా రికార్డులు వెరిఫై చేసుకోండి నేను మాట్లాడింది నియోజకవర్గ సమస్యల మీద ఓ శాసనసభ్యుడికి ఓ పార్టీ పరంగా గెలిచినప్పుడు పార్టీ పట్ల విధేయత ఏం చేసిన ప్రజల పట్ల విధేయత ఉండాలమ్మా దాంట్ ఏం ఆలోచన లేదు నా ప్రజా సమస్యల్ని ఎలుగెత్తి చాటాను తప్ప మరోటి కాదు సస్పెండ్ చేసిన తర్వాత నేను స్వేచ్ఛా జీవిని చెప్తల్లి అంత అదే కదా చెప్పండి కృష్ణ గారు మీ మీద అనర్హత పడబోతుంది అని అంచనా ఎవరు అంటే అక్కడ ఆ పరిస్థితి చూసినప్పుడు స్పీకర్ గారి వ్యవహార శైలి సెక్రటరీ గారి వ్యవహార శైలి అవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా ఒక ముందస్తుగా ఒక నిర్ణయం తీసుకొని తూతూ మంత్రంగా ఒక ప్రీ ప్రీ ప్రీప్లాన్ డేషన్ తీసుకొని ఎందుకంటే ఓట్లోకి వెళ్ళిన తర్వాత కాగితాలు చూస్తారు షీట్ చూస్తారు సాక్షులను విచారిస్తారు ఫస్ట్ క్వశ్చనింగ్ ఉంటుంది తర్వాత మళ్ళీ విచారణ ఉంటుంది అంత అయిపోయిన తర్వాత మళ్ళీ త్రీ థర్టీన్ ఉంటుంది అనేక రకాలైనటువంటి అవకాశాలు ఉంటాయి అన్నీ తెలిసిన తర్వాత జడ్జిమెంట్ ఉంటుంది అదేమీ కాకుండా విచారణ ప్రారంభంలోనే సాక్షులను విచారించాల్సిన అవసరం లేదు సాక్ష్యాలు అవసరం లేదు నేను శిక్ష చేస్తానంటే అది న్యాయ సూత్రాలకి అనుగుణమా అర్థం కాలేదు అది స్పీకర్ స్పీకర్ గారు చెప్పాలి ఒక్కటి అర్థం చేసుకోండి నేను అధికార పక్షంలో ఉండి ప్రజల పక్షాన అధికార పక్షం వ్యవహార శైలిని ప్రజా సమస్యల్ని ప్రస్తావించిన రోజే ఇలాంటి కష్టాలు ఎన్నో వస్తాయని నాకు తెలుసు అన్నిటికీ తెగించవచ్చా మళ్ళీ చెప్తున్నా అన్నిటికీ తెగించవచ్చా రాజ్యాధికారం మీ చేతిలో ఉందని సంఖ్యాబలం మీ చేతిలో ఉందని ఇష్టారాజ్యంగా మీ నిర్ణయాలు తీసుకుంటే మరో నెల రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి ఆ ఎన్నికల్లో ప్రజలు సరైన నిర్ణయం తీసుకొని యాభై ఏడు శాతం ఓట్లు నూట అరవై ఎమ్మెల్యే స్థానాలు తెలుగుదేశం జనసేన గణ సాధించబోతుంది ప్రతి ఒక్కరు కూడా ఇది నోట్ చేసి పెట్టుకోండి కౌంటింగ్ లో సాయంకాలం మాట్లాడుకుందాం యాభై ఏడు శాతం ఓట్లు నూట అరవై ఎమ్మెల్యే స్థానాలు ఇంకా అది స్పీకర్ గారు చెప్పాలా సమయం చెప్పాలా కాలం చెప్పాలా స్పీకర్ గారి వ్యవహార శైలి చూసిన తర్వాత అధికార పార్టీ అండగా ఉన్న శాసనసభ్యులకి ఈగ కూడా వాలదు సేట్ అధికార రూల్ బుక్లు సపరేట్ చేశారండి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో రూల్ బుక్లు సపరేట్ చేశారండి అధికార పక్షం అండ ఉన్నంత వరకు శాసనసభ్యుల ఒంటి మీద కూడా వాలదు అధికార పక్షం అండ శాసన శాసనసభ్యుల ఒళ్ళంతా మరకలు పూసే పని కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తుంది అయినా స్పీకర్ గారిని ఉన్నా స్పీకర్ గారు కాలం అతి త్వరలో ముగిపోతుంది ఈ చెట్ట చివరి రోజుల్లో ఈ చిట్ట చివరి రోజుల్లో చరిత్రలో ఒక మార్క్ లాగా మిగిలిపోవాలంటే ఒక మంచి నిర్ణయం తీసుకోండి మీ స్నేహితుడిగా మీ శ్రేయోభిలాషిగా ఆనాడు పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో కోట్ల విజయభాస్కర్ గారు ముఖ్యమంత్రి నైన్టీన్ నైన్టీ త్రీలో కోట్ల విజయభాస్కర్ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు శాసనసభ నాయకుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే సీతారాం గారు సీతారాం గారు ఆ రోజు అసెంబ్లీలో ఆనాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పనితీరు మీద అనర్ఘంగా మాట్లాడారు ఎవరు మాట్లాడారంటే ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చారండి దీనిలో తొంభై శాతం మంది ఒకే కులం వాళ్ళు ఉన్నారు అని మాట్లాడితే మేమంతా యువజన నాయకులుగా ఆ రోజు విన్నాం ఎంత అద్భుత పనిచేస్తా కూడా అని అప్పటి నుంచి వారి గౌరవం మాకు అంత గౌరవం ఉంది కాబట్టి ఈరోజు ఆఖరి రోజుల్లో మంచి నిర్ణయం తీసుకోండి అని స్పీకర్ గారికి సలహా ఇస్తున్నా వారు ఏ నిర్ణయం తీసుకున్నా కోర్టులకు వెళుతాం ప్రజా కోర్టుకు వెళతాం ఆ నిర్ణయం రాజ్యాంగబద్ధం కానప్పుడు ఇప్పుడు సమస్య వచ్చింది కదా సార్ ఇప్పుడు ఆ నిర్ణయాలతో నువ్వు బాధితులు అయి ఉంటావు అది నువ్వు మాట్లాడాలా అంతే కదా ఇప్పుడు సమస్య మా దాకా వచ్చింది కాబట్టి మంచి నిర్ణయం తీసుకోవాలని తీసుకుంటారని తీసుకుంటారని నేను ఆశీయడం లే తీసుకోవాలని కోరుకుంటున్నా కోరుకుంటున్నా చూద్దాం ఏం జరగదు సార్ ఇంకా సార్ ఇప్పుడే ఉంది సార్ చాలా మంది మాట్లాడుతున్నారు సార్ నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత చాలా మంది ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా నాకు వ్యతిరేకంగా చాలా మాట్లాడేది కానీ వాళ్ళందరూ ఇటీవల కల్లా ఏం జరిగిందో నాకు తెలియదు కానీ నాకంటే ఎక్కువ మాట్లాడుతుంది నేను మీరు బాగా వినండి పద్నాలుగు నెలల ముందు టీవీల ముందు అనేక విలేకరుల సమావేశాల్లో అనేక ప్రజా ఉద్యమాల్లో అనేక సభల్లో అనేక ఆత్మీయ సభల్లో అనేక మాటలు నేను చెప్పా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పనితీరు గురించే జగన్ గారి గురించి గౌరవప్రదంగా నేను ఎక్కడ వ్యక్తిగత మోపల గౌరవప్రదంగా మాట్లాడా మాట్లాడినప్పుడు కొంతమంది మంత్రులు కొంతమంది ఎమ్మెల్యేలు కొంతమంది ఎంపీలు ఒంటి కాల మీద నా మీదకి వచ్చి దొరికితే పొడి చేస్తున్నట్టు ఈ మధ్య రెండు నెలల నుంచి ఏమవుతుందో నాకు అర్థం కావటం టీవీ పెడితే ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతూ ఉన్నారు మరి ఇతర గదాలు నన్ను తిట్టింది ఆ రోజు అయినా ఆయన తిట్టింది కాబట్టి వాళ్ళని అడగాల ఏమైనా ఏమొచ్చిందని పదహారు నెలల ముందు పదహారు నెలల ముందు రెడ్డి శ్రీధర్ రెడ్డి ఏమి చెప్పాడో అదే కదా ఈరోజు మీరు చెప్పేది ఇప్పుడుదా సమయం పట్టిందా మీకు వాళ్ళని అడగాలి మీరు సార్ ఎండా ಸಲಿಸ್ತಾರಾ ಸತೀಶ್ ಗಾರು ಸರ್ ಥ್ಯಾಂಕ್ ಯು ಸರ್ ಸಾಕ್ಷ ಚೂಪಿಸು ಸಾಯಂತ್ರ ನಾನು ಚೂಪಿಸ್ಕೊಂಡು ಅಂತ ಕದ ನೀವು ರೈಟ್ ಸರ್